ఇంకా పైకి పెట్టు కాదు.
ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్
ఆ! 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 ఆ!
ఎన్టీఆర్ జోహార్ అన్న ఎన్టీఆర్. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు, యువగళం నేత నారా లోకేష్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మంగళగిరి నియోజకవర్గంలో కూడా రక్తదాన శిబిరాలు కానివ్వండి, అలాగే పేదవారికి బట్టలు ఇవ్వటం కానివ్వండి, ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఏర్పాటు చేయడం జరిగింది.
చిన్ని కొంచెం డౌన్లో వాళ్ళు, కొంచెం డౌన్ చేయాలి లోగో.
ఆ కార్యక్రమంలో భాగంగా వారికి ఈ రోజున నా తరపున, రాష్ట్ర ప్రజల తరపున కూడా నారా లోకేష్ బాబు గారికి నా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వెయ్యేళ్ళు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నారా లోకేష్ గారు ఎన్టీ రామారావు గారి మనవడుగా, నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడుగా
సిటీ కేబుల్ అదే అదే.
స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో విద్యను అభ్యసించి రెండు వేల తొమ్మిదిలోనే తెలుగుదేశం పార్టీలో క్రియాశీల పాత్ర పోషించడం ఆయన మొదలుపెట్టడం జరిగింది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ ద్వారా ప్రజలకు డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేయాలనే ప్రతిపాదన చేసిన వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి మెంబర్షిప్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ రెండు లక్షల రూపాయలు సదుపాయం కల్పించాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఆ రోజులు అమలుపరిచిన వ్యక్తి కూడా నారా లోకేష్ బాబు గారు. ఈ రోజున దాదాపు కోటి మెంబర్షిప్లు పూర్తి చేసిన ఘనత నారా లోకేష్ బాబు గారికి చెందుతుంది. అలాగే ఇన్సూరెన్స్ మెంబర్షిప్ తీసుకున్న ప్రతి వ్యక్తికి కూడా ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ని కవర్ చేయటం నారా లోకేష్ బాబు గారికి ఉన్న విజ్ఞానానికి ఉన్నటువంటి గుర్తు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజల్ని దోపిడీ చేసి అస్తవ్యస్త పరిపాలన కొనసాగిస్తుంటే, తన పాదయాత్ర ద్వారా రాష్ట్రంలోని ప్రజల సమస్యలన్నీ కూడా తెలుసుకొని ఎన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ దాడులు చేశారు నారా లోకేష్ బాబు గారి మీద, పోలీస్ కేసులు పెట్టారు, అనేక అవరోధాలు కలిగించినప్పటికీ కూడా ఎంతో ధైర్యంగా పోరాట స్పైల్తోటి ఒక మిస్సైల్ లాగా ముందుకెళ్తాం మనందరం చూసాం. వారు చేసిన పాదయాత్ర, అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో కూడా నారా లోకేష్ బాబు గారు ప్రముఖ పాత్ర వహించడం జరిగింది. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చూస్తున్నాం, ఈ ఐదు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది మధ్యకాలంలో ఇరవై లక్షల ఉద్యోగాలు యువత కల్పించాలని ప్రధాన ఉద్దేశం నారా లోకేష్ గారు.
ఈ లోగో కొంచెం కనిపించి చూడండి. పర్లే, ఎంతసేపు అలాగ ఉండదు.
ఆ ఉద్దేశానికి అనుగుణంగానే ఈ రోజున గూగుల్ కానివ్వండి, హెచ్సిఎల్ కానివ్వండి, టీసీఎస్ కానివ్వండి, ఇలా అనేక ఇంటర్నేషనల్ కంపెనీస్ని, ఎంఎన్సీని ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి వారికి ఏ అవసరాలు ఉన్నాయో, వారికి ఏ వసతులు కావాలో అవన్నీ తీరుస్తూ, అలాగే మన యువతకు కావాల్సిన నైపుణ్యాభి అభివృద్ధి కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేస్తూ, యువతని స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ ఇస్తూ, భవిష్యత్ అవసరాల కోసం కూడా ఏ అవసరం ఉన్నా కూడా తీసుకుని ముందుకెళ్తూ ఈ రోజున ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకెళ్ళడానికి నారా లోకేష్ బాబు గారి కృషి మరచ మరవలేనిది. అటువంటి నాయకుడి జన్మదినాన్ని ఈ రోజున మీ అందరి సమక్షంలో జరుపుకోవడం చాలా ఆనందంగా, గర్వంగా ఫీల్ అవుతూ వారికి మరొకసారి నా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.